చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళినట్టట. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఆయన సొంత ప్రయోజనాలకు వెళ్ళినట్టట ఆయన చెప్తారు. ఇవాళ చంద్రబాబు నాయుడికి ఆయన ప్రభుత్వానికి అధిష్టాన వర్గం ఎవరు చెప్పండి? గతంలో కాంగ్రెస్ సంస్కృతి ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలన్నింటికీ అధిష్టాన వర్గం ఢిల్లీలో ఉంటుంది, ఢిల్లీ చెప్తే కానీ ఏం చేయలేదని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అధిష్టాన వర్గం ఢిల్లీ. ఢిల్లీతో మాట్లాడి నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నాడు ఆయన. ఆయన చెప్తా ఉన్నారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చాలా అద్భుతాలు ఆయన చేసినట్టుగా, ఆర్థిక వ్యవస్థని చాలా గాడిలో పెట్టినట్టుగా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య దీన్ని ఏదో నాశనం చేసినట్టుగా చెప్తా ఉన్నారు. సో ముందు ఒక విషయాన్ని మాట్లాడదాం. మన విభజన చట్టం ప్రకారం రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ అనేది కేంద్ర ప్రభుత్వం చేయాలి మనకి. అలా చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడున్న లెక్కల ప్రకారం పదిహేడు వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సి ఉంది. అప్పట్లో ప్రత్యేక ప్యాకేజీలని పండగ చేసుకుంటున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల కాలంలో ఆయన తీసుకొచ్చిన రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ మూడు వేల తొమ్మిది వందల కోట్లు. ఆ తర్వాత ఇంకా మనం రాబట్టలేము, మన వల్ల కాదని చెప్పి అసలు ఆ అంశాన్నే కన్వీనియంట్గా వదిలేసి పక్కన పెట్టేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ అనేది మనకి చాలా రావాల్సి ఉంది, ఏ పరిస్థితిలో మనం తెచ్చుకోవాలని చెప్పి భావించి దానిపైన కేంద్రంతో మాట్లాడి పెద్ద ఎత్తున వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నం చేసి పదివేల నాలుగు వందల అరవై కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలని విడుదల చేయించారు. ఎవరు గొప్ప అని అడుగుతున్నా. ఆ రోజు కూడా కూటమి ప్రభుత్వమే, రెండు వేల పద్నాలుగులో కూడా Telugu Desam party, B J P party, Janasena party మూడు పార్టీల్లో కలిపి ఎన్నికల్లో పోటీ చేసినాయి. జనసేన అభ్యర్థులను పెట్టకుండా మద్దతు ఇచ్చారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళ మంత్రులు ఉన్నారు, వాళ్ళ మంత్రులు ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు, కలిసి పరిపాలన చేశారు. అలాంటి సమయంలో కూడా నువ్వు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ రాష్ట్రానికి సాధించేవు అనేది రికార్డులు చెప్తూ ఉన్నాయి.
అదే జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు సాధించారంటే ఎవరు బాగా పనిచేసినట్టు, ఎవరు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా నిలబడినట్టు? ఇది నిజం కాదా అని అడుగుతున్నాను నేను.